హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి మెంతుకూర టమాటా కర్రీ. ఈ మెంతుకూర టమాటా కర్రీ ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వేసుకుంటే చాలు, రైస్ మొత్తం కలిసిపోతుంది. అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ఎంతో టేస్టీ అయిన ఈ మెంతుకూర టమాటా కర్రీని ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. అలాగే మెంతుకూర హెల్త్కి కూడా చాలా మంచిది. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కట్ట మెంతుకూరని తీసుకున్నాను, 5 పచ్చిమిర్చి పెద్ద సైజు, ఒక ఆనియన్స్ని తీసుకున్నా, అలాగే ఒక 4 టమాటాలను అయితే తీసుకున్నా. చూడండి, ఇవన్నీ ఇలా శుభ్రంగా కడుగుకుని ఇలా కట్ చేసుకుని ఆకులు తుంచుకోవాలి మెంతుకూరని. చూడండి, మెంతుకూరని ఆకులు తుంచుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఇసుక గట్టా ఉంటుంది కదా, ఆ ఇసుక అంతా పోతుంది. అలా 2-3 సార్లు కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా నేనైతే గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నా. చూడండి, ఇప్పుడు నేనైతే మెంతికూరని బాగా తొడుములు లేకుండా తుంచుకోవాలి. ఆకు మాత్రమే ఉండాలి, కొమ్మలు లాంటివన్నీ తీసేసుకోవాలి. ఓన్లీ మెంతికూరను మాత్రమే తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు ఆయిల్ వీటెక్కిన తర్వాత ఈ మెంతికూరని ఆయిల్ వేసేసి వేపించుకోవాలి. బాగా వేగిన తర్వాత చూడండి, ఇలా అక్కడ కలర్ చేంజ్ అయిపోయింది కదా. వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని అవి వేగిన తర్వాత ఇంకా పోపు దినుసులను కూడా వేసేసుకోవాలి. పోపు దినుసులు ఏమేసిందంటే ఆవాలు, జీలకర్ర. చూడండి, అవి వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్స్ ఇలా చూడండి, సన్నగా కట్ చేసుకున్నాం కదా. ఈ మెంతికూర ముందే ఏగిపోయింది కాబట్టి ఈ ఆనియన్స్తో పాటు ఏగిపోతుంది. ఇలా ఆనియన్స్ కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపించుకున్న తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాగా పండిన టమాటాని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా టమాటా కూడా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో ఒక స్పూను సాల్ట్, చిటికెడు పసుపు వేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ టమాటా ముక్కల్ని మెదుపుతూ వేపించుకోవాలి. ఇలా మెదపడం వల్ల తొందరగా మగ్గిపోతుంది. ఇలా నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ ఇలా టమాటా ముక్కల్ని గరిటెతోటి మెదపడం వల్ల తొందరగా మగ్గుతుంది. ఇలా బాగా మెదుపుకుంటూ కలుపుకుంటూ ఇలా దగ్గరికంట ఫ్రై లాగా చేసేసుకోవాలి. చేయడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 డేస్ వరకు కూడా ఇది బయట పెట్టినా కూడా పాడవదు. బాగా దగ్గరికంట ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ కారము, మీరు తినేదాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. ఇలా వేసి ఫ్రై చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎంతో టేస్టీ, ఎంతో కలర్ఫుల్గా కనిపించే ఈ కర్రీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.